ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి.
బిడ్డ
నీకున్న సమస్యకు పరిష్కారం ఏ విధంగా అందజేస్తానో నీకు తెలియదు కదా బిడ్డ, అందుకే నీకు తెలియచేయడం కోసం ఈ సందేశం రూపంతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీకు నచ్చిన అంకెల్లో నువ్వు ఒక అంకె తాకు. ఆ అంకెకి నేను ఇస్తున్న సందేశం ఏమిటో చూడు. నీకున్న కష్టం నేను ఏ విధంగా తొలగించబోతున్నానో, అదృష్టం నీకు ఏ విధంగా రాబోతుందో, నువ్వు చేయాల్సిందేంటో నీకు నేను వివరంగా తెలియచేస్తాను. నీకు ఏమాత్రం నా మీద నమ్మకం ఉన్నా సరే శ్రద్ధ సబురితో, ఓర్పు సహనంతో విని నేను చెప్పిన ప్రతి మాట కూడా అర్థం చేసుకో బిడ్డ.
ప్రతి మాట కూడా అర్థం చేసుకో బిడ్డ.
ఫ్రెండ్స్, మనం ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాతో చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సాయి సందేశం అందరికన్నా ముందు మీరే వినొచ్చు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో మనం స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే ఆరో నంబరు తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోని అని సరే నువ్వు చాలా దిగులు చెందుతున్నావు కదా. నీకు కొంతలో కొంత నీకు అందజేయాలి అని ఇంకో కొంతమంది చూస్తున్నారు. కానీ నువ్వు ఒక్క రూపాయి నీకు రావాల్సి ఉంటే దానికి ఇంకొక తొమ్మిది రూపాయలు కలిపి మొత్తం పది రెట్లుగా నీకు నేను అందజేయబోతున్నాను. నీకు రావాల్సిన ఒక్క రూపాయి ఏదైతే ఉందో అది రాలేదని ఆందోళన చెందుతున్నావు. కానీ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పుడు మార్గంలో వెళ్లకుండా నిజాయితీగా వెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చేశావు. నీ ఓర్పు సహనం నేను మెచ్చాను, నీ మంచితనం నేను మెచ్చాను. నువ్వు రూపాయి నీకు రూపాయి రావాల్సింది నీకు నేను పది రూపాయలు అందజేస్తున్నాను. నువ్వు ఆ పది రూపాయలు ఒకరి నుంచి నువ్వు అంద అందుకోబోతున్నావు బిడ్డ. వారి నుంచి నీకు ఆ అదృష్టం కలగబోతుంది. వారిని నేను ఎలా గుర్తించాలి బాబా అని అనుకుంటున్నావు కదా, నేను చూసుకుంటాను. ఆ డబ్బులు నీ దాకా ఎలా చేర్చాలో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎవరిని కూడా వెతకాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ధైర్యం కోల్పోకుండా నా మీద నమ్మకంతో ఓర్పు సహనంతో ఉండు. నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు అన్యాయం చెయ్యడని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన రోజునే ఆ నీకు రావాల్సిన డబ్బులు ఏదైతుందో ఆ వ్యక్తే నీ దగ్గరికి తీసుకొచ్చి ఆ శుభవార్త చెప్తాడు.
నీకన్నా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. రావాల్సిన డబ్బులు రాగానే ఒకటి గుర్తుపెట్టుకో, గురువారం రోజున లో నోరు లేని జీవులకి ఆహారం పెట్టి చూడు. అలాగే ఆకలితో ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కనిపించగానే వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. నువ్వు పెట్టిన మరుక్షణం నువ్వు ఇంకొక శుభవార్త కూడా వింటావు. డబ్బుల గురించే కాకుండా నువ్వు ఇంకో సమస్యతో కూడా బాధపడుతున్నావుగా, ఆ సమస్య కూడా నేను త్వరలోనే తీరుస్తాను. నేను చెప్పినట్టుగా చెయ్యు. నోరు లేని జీవులకి ఆహారం పెట్టు. పెద్దవాళ్ళు ఎవరైతే నీ ముందు ఆకలితో కనిపిస్తారో వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. ఆ మరుక్షణమే ఆ శుభవార్త నీ దాకా చేరుతుంది. ఫ్రెండ్స్, ఆరో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ సాయి సందేశం అనేది ఎంతో మంది భక్తుల దాకా చేరుకుంటే వాళ్ళ మనసు ఎంతో ప్రశాంతంగా కలుగుతుంది. ఇంకా ఎనిమిదో నంబరు తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న ఈ సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ప్రతి బాధకి పరిష్కారం కన్నీరు కాదు, గుర్తుపెట్టుకో. ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకోవాలి బిడ్డ. నువ్వు ప్రతిదానికి భయపడుతూ వెనకడుగు వేస్తే విజయానికి నువ్వు ఎప్పుడూ చేరుకోగలవు. నువ్వు ప్రతిదానికి ఎక్కువగా కోపడుతూ ఉన్నావు, ఇంకా భయపడుతూ ఉన్నావు, ఇంకా ఎదుటి వాళ్ళని నమ్మడం మానేస్తున్నావు బిడ్డ. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ముందు నీకు కోపం వచ్చినప్పుడు నా నామస్వరం జపిస్తూ ఉండు. నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకొని నన్ను తలుచుకుంటూ ప్రశాంతంగా నా నామస్వరం జపిస్తూ ఉండు. మంచేదో చెడేదో, నువ్వు పడుతున్న కోపానికి ఎంత అర్థం ఉందో అది నీకు నేను తెలియచేస్తాను. నువ్వు కోపంలో ఉండేటప్పుడు అన్న ప్రతి మాటకి కొంతమంది చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు బాధపడటం అది ఏమాత్రం కూడా నీ జీవితానికి మంచిది కాదు బిడ్డ. తప్పు చేసే వాళ్ళని క్షమించవచ్చు, కానీ మంచి వాళ్ళని ఒక్క మాట మాట్లాడినా అది తిరిగొచ్చి అది నీ దాకే చేరుతుంది, గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు ఎందుకు ఇంతలా కోపం వస్తుందో నాకు తెలియంది కాదు బిడ్డ. నువ్వు అనుకున్నది ఏది కూడా జరగడం లేదని నీకు తెలియకుండానే నువ్వు కోపంగా మాట్లాడుతూ ఉన్నావు. కానీ ప్రతి బాధకి పరిష్కారం కోపం, కన్నీరు కాదు. ఏదైనా తెలివిగా ఆలోచించాలి. ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి తెరుచుకుంటుంది. నువ్వు నమ్మే ఆ దేవుడు ఎప్పుడు కూడా నీకు అన్యాయం చేయడు. నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము, మంచి మార్గంలో వెళ్తే ఆ దేవుడే దిగివచ్చి నువ్వు చేరాల్సిన మార్గానికి నిన్ను చేరుస్తాడు, గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, ఎనిమిదో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఇప్పుడు పన్నెండో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, మీ ఇద్దరి మధ్యన ఉన్న సమస్య పెరిగి పెద్దదవుతుందని ఆందోళన చెందకు. అది ఏ ఎంత పెద్ద గొడవ దాకా అవుతుందో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావు కదా. నువ్వు భయపడేంత విధంగా ఏమీ జరగదు. కాస్త నువ్వు ఓర్పు సహనంతో ఉండు. నాపై భారం వేశావు కదా బాబా, నేను ఈ బాధని భరించలేకపోతున్నాను. ఎలాగైనా సరే మా ఇద్దరిని కలుపు. మా ఇద్దరి మధ్యన ఎందుకు ఇంత సమస్య గొడవ కింద పెద్దది అవుతుంది? అసలు ఎవరి వల్ల తప్పు అవుతుందో నాకు ఏమీ తెలియడం లేదు బాబా. నాది తప్ప లేదా తనది తప్ప అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఎవరి తప్పు ఒప్పులు అన్నది పక్కన పెట్టు. నువ్వు తనని నమ్మావు, తను నిన్ను నమ్మింది. అలాంటి సమయంలో మీరు ఒకరిపైన ఒకరు గొడవలు పెంచుకుంటూ, ఒకరిపైన ఒకరు అబద్ధాలు చేసుకుంటూ, ఎవరో చెప్పిన మాటలు నమ్మి నిన్ను నమ్మిన వాళ్ళని బాధ పెట్టడం అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. ఇప్పుడు దాకా జరిగిందేంటో నాకు తెలుసు, ఇంకా నీకు తెలియందేంటో తెలుసా? మీ ఇద్దరి మధ్యన గొడవకి రావడానికి కొంతమంది కారణం ఉన్నారు కదా, వాళ్ళెవరో నీకు తెలుసు. కానీ అది నీ దాకా వచ్చినా అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. మంచి ఏదో చెడేదో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ. నేను తెలియచేస్తాను, ఒకటి గుర్తుపెట్టుకో. నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా నువ్వు ఒక్క మాట కూడా మాటలని వాళ్ళని బాధ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా నిన్ను నమ్మి నిన్ను ప్రేమించి ఉన్నారు కదా. నువ్వు ఒక్క మాట మాట్లాడితే వాళ్ళ మనసు ఎంతలా గాయపరుస్తుంది. వాళ్ళు బాధపడుతూ కన్నీరు చుక్క కారుస్తూ ఉండగా ఆ కన్నీరు చుక్కకి కారణమైన నీకు అది ఎంత తప్పు, ఎంత పాపం.
ఇప్పుడు.
ఇక పైన జరగాల్సిందేంటో నీవు నేను చూసుకుంటాను. కేవలం నిన్ను నమ్మిన వాళ్ళనే నువ్వు బాధ పెట్టకుండా నువ్వు చూసుకో. ఏది ఎర ఏది ఎలా ఉండాలో, ఎవరిని ఏ విధంగా ఎక్కడ ఉంచాలో, ఎవరి మధ్యన దూరం పెంచాలో, ఎవరి మధ్యన దగ్గర ఉంచాలో నాకు తెలుసు బిడ్డ. నువ్వు భయపడకు. మీ ఇద్దరి మధ్యన ఉన్న సమస్యలను నేను తొలగిస్తాను. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.